సూరి, ఫ్యాన్ ఏదో సౌండ్ వస్తుంది, ఫ్యాన్.
ఓకేనా? ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా పేద మధ్యతరగతి రైతులకు, విద్యార్థులకు, అందరికీ, మహిళలకు అందరికీ అండగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు త్రీ పాయింట్ ఇరవై రెండు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాంట్లో రెవెన్యూ లోటు వచ్చి ముప్పై మూడు పాయింట్ వన్ త్రీ క్రోర్స్. అదేవిధంగా రెవెన్యూ లోటున్న ప్రజా రంజక పాలన అందిస్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో సూపర్ సిక్స్ హామీలకు కూడా ఈ దినం బడ్జెట్లో డబ్బులు కేటాయించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం హయాంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో అప్పులు తీసుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితి తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అయితే ఇటువంటి క్లిష్ట సమయంలో కూడా ఈ రాష్ట్రాన్ని ఒక గాడికి పెట్టి ముందు చూపుతో ప్రజలకు మేలు జరగాల, పేదలకు మేలు జరగాల, అదేవిధంగా రైతులకు మేలు జరగాల. ఈ దినం ఎంతోమంది ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్లకు కూడా డబ్బులు కేటాయించి, వికలాంగులకైతేనేమి వైద్య సదుపాయాలు కల్పించి ఈ విధంగా ముందు చూపుతో చేసిన గత ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రమంతా కూడా హర్షిస్తున్నారు. ఇటువంటి బడ్జెట్ ఇంత కష్టాల్లో కూడా లోటు బడ్జెట్ ఉన్నా ఈ విధంగా ప్రజా రంజక పాలన చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రవే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం మేము తెలుగుదేశం కార్యకర్తలుగా, నాయకులుగా హర్షిస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు మేము ఆదరమే అనుకున్నాం, ఆయన ముందు చూపుతో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ దినం బీసీలు కూడా దాదాపు నలభై ఆరు వేల కోట్లు ఇచ్చారు, మైనార్టీస్కి ఇచ్చారు. అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఉన్న బడ్జెట్ ఈ బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు ప్రజలే కాదు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు హర్షిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
పోసాని చెప్పండి.
కోసం వైసీపీ నాయకుల ఆ దినం ఎవరైతే అద్దు ఆపు లేకుండా మాట్లాడారో అటువంటి వాళ్లకు నిన్నటి రోజు పోసాని కృష్ణమురళి గారైతే అవును రాజా అని చెప్పి అతనికి నోటికి అదుపు లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారి గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఈ దినం వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, అయ్యా మేము పొరపాటుతో మాట్లాడినామని చెప్పి చెప్పుడు మాటలు విని మాట్లాడుతున్నాము అన్నాడు. అయితే బుద్ధి లేదా అని మేము అడుగుతున్నాం. పోసాని కృష్ణమోహన్కి బుద్ధి లేదా? నువ్వు ఒక సినిమా యాక్టర్గా ఉండి నువ్వు పది మందికి ఏ విధంగా వాళ్ళను మార్పు చెంద చెందే విధంగా చేయాల్సిన వ్యక్తివి నువ్వే ఆ విధంగా చీపుగా మాట్లాడడం చాలా దుర్మార్గం. ఈ దినం వాళ్ళ మాటలు వేదాలు దెయ్యాలు వెల్లడించే విధంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మీరే మాట్లాడించి మీరే మా నాయకులనైతేనేమి మా కార్యకర్తలనైతేనేమి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పుడు చట్టం తెలుదా అని మీకు అడుగుతున్నా. ఈ దినం చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. పోసాని కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా సరే చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. కాబట్టి పోసాని గారిని సపోర్ట్ చేసే మా అంజోద్ బాషా గారు కానీ, అదేవిధంగా కొరముట్ల శ్రీనివాస్ కానీ, వీళ్ళ కనీసము ఇంగిత జ్ఞానంతో ఆలోచించి ఏ విధంగా వాళ్ళు మాట్లాడారో, మీ కుటుంబ సభ్యులు కూడా ఆ విధంగా మాట్లాడితే మీరు గమ్మునుంటారా? ఒకసారి ఆలోచించి మీరు బయటికి రావాలి తప్ప వాళ్ళకి సపోర్ట్ చేసినారు మీరు మీ నాయకుడు జగన్మోహన్ అంటే ఇంతకన్నా అన్యాయం ఉండదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు మాట్లాడితే అటువంటి నాయకులకు మీరు సపోర్ట్ చేశానంటే మిమ్మల్ని చూసి కూడా సిగ్గుపడుతున్నారు. మేము ఎందుకు గతంలో జగన్మోహన్ రెడ్డికి ఓటేసామనుకుంటున్నారు. ఈ దినం జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పదకొండు సీట్లు రాకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రజలు నిన్ను తిరస్కరిస్తే నువ్వు ఈ దినం మాట్లాడుతున్నావు. మీ నాయకులు లోపలేస్తే తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నారు అంటున్నారు. మీ వాళ్ళు మాట్లాడింది నిజం కాదా? ఆ దినం దేశమంతా కూడా మా గోరంట్ల మాధవ్ గారు అయితేనేమి, పోసాని మురళీ గారు అయితేనేమి, ఆయన ఎంత ఎగతాళంటే అవును రాజా అవును రాజా అని చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చేట్టు మాట్లాడు. కాబట్టి వీళ్ళకందరికీ కూడా బుద్ధి చెప్పాల్సిందే. ఇటువంటి నాయకులు, ఇటువంటి కార్యకర్తలు, ఇటువంటి నీచ సంస్కృతి ఉన్న ఎవరైనా వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పాలా? వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళు జైల్లో కూర్చోవాలా? వాళ్ళు చేసినందుకు పశ్చాత్తాపడి ఈ దేశ ప్రజలను, రాష్ట్ర ప్రజలను కూడా క్షమించాలా అని చెప్పి ప్రతి ఒక్క ఐదు కోట్ల మంది ఆంధ్రులకు పోయి ఇంటింటికి పోయి కాళ్ళు పట్టుకుంటే కూడా మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఎవరు దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అంజద్ బాషా గారు, శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా మీరు ఒకసారి గతాన్ని మీరు నెమరేసుకోండి. ఏ విధంగా మీ నాయకులు పడ్డారో మాట్లాడారో ఒకసారి చూడండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.